సార్ ఇది కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి, ప్రభుత్వం ప్రచురించిన బుక్ సార్. దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచం పొత్తు మీద వివరణ చేసింది సార్. ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రాశారు sir.
Telugu Sahitya Academy officially
Official government book sir.
Government మళ్ళీ ఇది కూడా పేపర్లో దాన్ని ఎన్లార్జ్ చేసినట్టు మళ్ళీ రాశారు.
ఇంకా దీన్ని ఎన్లా ఎన్లార్జ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన చేసింది.
ఈరోజు
పేజీ నెంబర్ డెబ్బై మూడు సార్. సార్ ఇది సార్.
కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు.
లేదు,
కా మీద ఉన్న అన్ని.
ఈ సామెతలు ఇది గవర్నమెంట్ ప్రచురించింది సార్.
అవును సార్, అక్షరములు అవుతున్నది సార్.
పెళ్ళిళ్ళు ఉండేయని సార్.
అంటే ముదిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్.
నాకు తెలుసు.
అది మేము సామెతలు మాట్లాడుకోవద్దు, కనీసం మేము నోరే తెరవద్దు, ఏమన్నా తెరిస్తే అసలు మీకు మాకేం సంబంధము? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం. మాకు మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందే ఎగురుతాం. మీకేం సంబంధం? మా మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి ఆ, మీరు ఏదో బీసీ ఉద్యమం, ఇదే బీసీలకు కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా. ఇక్కడ కొడితే సార్ దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గన్ను లాక్కుంటాడు సుజిత్ రావు అని ఒకడు, గన్ను లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా. మీరు దయచేసి ఎథిక్స్ కమిటీ ముందు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్.
ఓకే,
సార్ అట్లాగే మేడిపల్లిలో సీఐ ఉన్నాడు సార్, ఆయన ఆధ్వర్యంలో మూడు సార్లు అటాక్ అయింది సార్ నా మీద. దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్. నేను తమరికి మళ్ళీ కంప్లైంట్ చెప్పండి ఇస్తాను sir.
మీరు డీజీపీ గారికి ఇవ్వండి అది.
Okay sir, thank you sir.